నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలలో మేషరాశి వారికి దిన ఫలితాలు. అయితే ఈరోజు చంద్రుడు మిథున రాశిలో మృగశిర నక్షత్రం మీద ఆరుద్ర మీద కూడా సంచారం చేస్తాడు ఈ రోజులో. అయితే మృగశిర నక్షత్రాధిపతి కుజుడు, ఆరుద్ర అధిపతి రాహువు. వీటిని పరిగణనలోకి తీసుకొని ఈరోజు వీరికి ఈ చంద్ర సంచారం వలన కలిగే ఫలితాలు మేషరాశి వారికి చూద్దాం. అయితే ఈరోజు ఈ మేషరాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు, కమ్యూనికేషన్లో మంచి చొరవగా ముందుకు దూసుకు వెళ్తారు అనేది చెప్పచ్చు. ఇక వీరి వీరి భౌతిక కోరికలను నెరవేర్చుకునేందుకు ఈ సంచారం దోహదపడుతుంది ఈరోజు వీరికి. అయితే భద్రత కూడా కల్పిస్తుంది అనేది సూచిస్తుంది. ఇక సంబంధాల విషయాలలో చూస్తే కనుక ప్రభావితం చేస్తుంది ఎక్కువగా. వ్యక్తి యొక్క పరిస్థితులను బట్టి సానుకూలంగాను, కొన్ని సందర్భాలకి సవాళ్లతో కూడిన విధంగాను కూడా వయసు వరుసగా చర్యలకి దారితీస్తుంది అని చెప్పచ్చు. ఇక ఈ సంచారం ఈరోజు వివిధ కోణాల్లో కెరీర్, ఆర్థిక మరియు వ్యక్తిగత సంబంధాలలో మార్పులకి దారితీసేదై ఉండొచ్చు అనేది సూచిస్తుంది ఈ గ్రహ గోచారం. ఇక విద్యార్థులు సజావుగా చదువులు సాగించేది కనిపిస్తుంది. ఇక పరీక్షల్లో మంచి సామర్థ్యాన్ని కనబరుస్తారు, ఫలితాలు పొందేదానికి అనుకూలం అనేది సూచిస్తుంది. అయితే కొందరికి కెరీర్లో మార్పులకి కూడా అవకాశం ఉండొచ్చు అనేది కనిపిస్తుంది. దాని మూలంగా జాబ్లో కొంత మార్పులకి సంభవించవచ్చు అనేది సూచిస్తుంది. అయితే దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి లాభాలు అయితే ఆశించవచ్చు ఈరోజు. ఇక కమ్యూనికేషన్స్ స్కిల్స్ మెరుగవుతాయి అనేది చెప్పచ్చు. అయితే కార్యాలయాల్లో వివాదాలు పరిష్కరించడం ద్వారా మాత్రమే లాభాలు పొందే అవకాశం ఉంటుంది వీరికి ఈరోజు. కొత్త సంబంధాలలో కొత్త ఆరంభాలను సూచిస్తుంది. ఇక అమావాస్య నుండి అనే చెప్పవచ్చు. ఈరోజు అమావాస్య కాబట్టి ఈ కొత్త సంబంధాలకి ఇక రోజు రోజుకి వృద్ధి చెందే విధంగా అవకాశం దోహదపడుతుంది ఈరోజు అనేది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే కనుక వారి జీవితాల్లో సానుకూల మార్పులకి, అంటే ఎలాంటి ప్రేమికులు అంటే కనుక అర్థవంతమైన ప్రేమికులు, అంటే కొంచెం వివాదాలకి వివాదాలతోనూ అస్పష్టంగా ఉంది వారి ప్రేమ విషయాల్లో అన్న వారికి మార్పులు రావచ్చు. ఈరోజు సానుకూల మార్పులు అనేది సంభవిస్తుంది. ఇక వ్యాపార జీవిత భాగస్వాముల మధ్య సమస్యలు తలెత్తే అవకాశం అయితే ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అపార్థం చోటు చేసుకుంటుంది అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు వీరు ఆర్థిక ప్రణాళికలకు ప్లాన్ చేసుకోవడానికైతే మంచి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా కళారంగం వారు మంచి పురోభివృద్ధిని, లాభాలను ఆశించవచ్చు కళారంగంలో ఉన్నవారికి. ఇక మిగతా ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు సూచిస్తున్నాయి. ఇక ప్రయాణాలలో కూడా ఖర్చులకి కొంచెం కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు వీరు వీరు ఆరోగ్య విషయంగా చెప్పాలంటే కనుక ముఖ్యంగా విశ్రాంతి అవసరం వీరికి. ఈరోజు విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఒత్తిడిని అధిగమించేందుకు ఇది చాలా అవసరపడుతుంది అనేది వీరు దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే వ్యక్తిగత జీవితంలోనూ పని జీవితంలోనూ కూడా ఎక్కువగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. దాని మూలంగానే ఒత్తిడి ఎక్కువగా సంభవిస్తుంది. అది కుటుంబానికి కూడా ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోతారు అనేది సూచిస్తుంది. అయితే సంతానం యొక్క ఆరోగ్యం కూడా జాగ్రత్తలు చూసుకోవాలి. ఈరోజు ఎక్కువగా వీరికి ఆందోళన కలిగించవచ్చు వారి ఆరోగ్య విషయమై అనేది కూడా సూచిస్తుంది. ఈ ఈరోజు వీరు ఎక్కువగా అందరితో మంచిగా ఉండాలి. ఆఫీసుల్లో సహోద్యోగులతో కూడా కోపాన్ని తగ్గించుకోవాలి అనేది సూచిస్తుంది. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. లేదంటే జాబుకు కూడా ప్రమాదం రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక అలాగే చిన్న చిన్న పనులు పూర్తి చేసుకుంటారు అని చెప్పచ్చు రోజువారీ కార్యక్రమంగా. చివరిగా కుటుంబ విషయాలకి, ప్రేమికులకి, దంపతుల సంబంధాలకి, వ్యాపార భాగస్వామి విషయాలకి చాలా శ్రద్ధ పెట్టాలి వీరు. ముఖ్యంగా ఈరోజు ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆచితూచి ఖర్చులు, అప్పులు, రుణాలు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు వీరు దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన ఈరోజు వీరికి చాలా శ్రేయస్కరం అని చెప్పచ్చు. శనికి అభిషేకం లేదా మంత్రజపం శ్రేష్టం. ఇక గురు ఆరాధన చాలా శుభకరం అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది గమనింపులో ఉంచుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.